ఒక్కసారి నా స్టైల్లో కరివేపాకు కారం ఇలా చేసి పెట్టండి. మీరు ఇంట్లో ఎన్ని కూరలు చేసినా అన్నీ పక్కన పెట్టి దీంతోనే తింటారు. అంత రుచిగా ఉంటుంది. టిఫిన్స్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఒక కట్ట కరివేపాకుని శుభ్రంగా కడిగి ఒక రోజంతా పక్కన పెట్టేసి డ్రైగా అయ్యేంత వరకు ఆరపెట్టుకోవాలి. ఇలా ఒక రోజంతా ఆరపెట్టుకున్న తర్వాత మరుసటి రోజు 7 నుండి 8 దాకా పచ్చిమిర్చిని తీసుకున్నాను. వీటిని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా తీసుకున్న కరివేపాకును కూడా ఇందులో వేసుకొని కరివేపాకు అంతా క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఈ కరివేపాకు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ కడాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ దాకా మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని వీటన్నింటిని ఇలా డ్రైగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని మిరియాలు, ఒక 3 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకొని వీటిని కూడా కాస్త ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు నేను ఈరోజు పెట్టుకున్న ఈ నెక్లెస్ గురించి చెప్తాను. ఇది వచ్చేసి పంచలోహ ఫ్లోరల్ పియల్స్ నవరతన్ సెట్ అండి. ఇది అను చేతన్ రాజ్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు పంపించారు. చాలా బాగుందండి. పంచలోహ అంటే ఇంతకు ముందు బాగా ట్రెండీ కదా, ఇప్పుడు మళ్ళా వచ్చేసింది ఈ ట్రెండ్. వీళ్ళ పేజ్ని కనుక మీరు చెక్ చేసినట్లయితే పంచలోహాకి సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. ఇవి మనకి కలర్ కూడా షేడ్ అవ్వవు, చాలా ఎక్కువ లైఫ్ ఉంటుంది. మీరు కూడా ఇలాంటి సెట్ ఏమైనా తీసుకోవాలనుకుంటే పైన రన్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళ ఛానల్ని ట్యాగ్ చేస్తాను, ఫాలో అవ్వండి. నేను పెట్టుకున్న ఈ పంచలోహ నెక్లెస్ సెట్ నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ లోపు మనకి పప్పులన్నీ చల్లారిపోయాయి. వీటన్నింటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఇలా ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లో కొన్ని వెల్లుల్లి రేకలు అండ్ ఫ్రై చేసుకొని పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా ఇందులోనే వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. వెల్లుల్లిని అయితే నేను ఒక గుప్పెడు తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి అయినా తీసుకోవచ్చు. ఫ్రై చేసుకునేప్పుడు ఎక్కువగా కరివేపాకు కారం అంటే అందరూ ఎండుమిర్చినే వాడతారు, కానీ నేను మాత్రం పచ్చిమిర్చితో చేస్తానండి, చాలా బాగుంటుంది. ఇక మొత్తం ఇలా గ్రైండ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఏ టిఫిన్స్లోకైనా సరే చాలా బాగుంటుంది. మొత్తం కారాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే నెల రోజులైనా పాడైపోదు. హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.